హలో అండి, welcome to our garden. ఈరోజు మన గార్డెన్లో గోంగూర అయితే సెకండ్ హార్వెస్ట్కి రెడీ అయిపోయింది. గోంగూర అయితే హార్వెస్ట్ చేసుకుందాం. మన ఇండియాలో అయితే ఏ సీజన్లో అయినా ఎండ ఉంటుంది కాబట్టి చక్కగా పెరుగుతుంది. ఇక్కడ పోర్ట్లాండ్లో అయితే మాత్రం ఓన్లీ సమ్మర్లో మాత్రమే పాసిబుల్ అనమాట గోంగూర పెంచుకోవడానికి. ఇండియాలో అయితే మనం హార్వెస్ట్ చేసేటప్పుడు మొక్కని రూట్స్తో సహా మనం తీసేస్తూ ఉంటాం కదా, ఎందుకంటే కోయడానికి చాలా టైం పడుతుంది. ప్లస్ మన ఇండియాలో అయితే సప్లై కూడా చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం మొక్కని కూడా హార్వెస్ట్ చేస్తూ ఉంటాము. మాకైతే ఆ ఛాన్స్ ఉండదు కాబట్టి ఓన్లీ లీవ్స్ మాత్రమే హార్వెస్ట్ చేసుకుంటున్నాము. మనం ఆకులు ఎంత హార్వెస్ట్ చేసుకుంటే అంత బాగా మళ్ళీ ఆకులు అనేవి కొత్త చిగురు వచ్చి ఇంకా బాగా మనకి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవైతే నేను సీడ్స్ నుంచే వేసాను, కొంచెం లేట్గా వేసాను అనమాట సీడ్స్. ఈసారి చాలా సీడ్సే వేసాము, ఆల్రెడీ షేర్ చేసినట్టు ఓన్లీ కొన్ని మొక్కలు మాత్రమే వచ్చాయి. ఈ బెడ్ అయితే మాత్రం స్పెషల్గా ఈ ఇయర్ గోంగూర కోసం మాత్రమే బిల్డ్ చేసామన్నమాట. ఎక్స్పెక్ట్ చేసినంత రాకపోయినా వచ్చిన వాటితో మాత్రం సంతోషపడుతున్నాము. గార్డెన్లో మొక్కలకైతే మాత్రం ఏ ఫర్టిలైజర్స్ అయితే వాడము, ఓన్లీ ఆర్గానిక్గానే పెంచుతున్నాము. వాటర్తో పాటు మనం బియ్యం కడిగిన వాటర్, అలాగే మినప్పప్పు కడిగిన వాటర్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక 2 డేస్ అలా ఉంచేసి వాటిలో ఎగ్షెల్స్ పౌడర్ని కలిపి అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. గోంగూర బాగా పెరగాలంటే ఖచ్చితంగా ఎండ అయితే బాగా అవసరం అన్నమాట. మనం ఎక్కువ ఎండ వచ్చే ప్లేస్లో గోంగూరను అయితే మనం పెట్టుకుంటే మనకి గ్రోత్ అనేది బాగుంటుంది. ఓన్లీ లీవ్స్ మాత్రమే హార్వెస్ట్ చేసుకుంటాం కాబట్టి చాలా టైమే పడుతుంది హార్వెస్ట్ చేయడానికి. మనం స్టోర్ నుంచి తెచ్చిన గోంగూరకి మన గార్డెన్లో మనం పండించుకున్న గోంగూరకి చాలా డిఫరెన్సే ఉంటుంది. గోంగూర మనం స్టోర్ నుంచి తెచ్చింది ఒక్కోసారి ముదురుగా ఉండి మనం మళ్ళీ పేస్ట్ చేసుకోవాల్సి వస్తుంటుంది కదా వండుకునేటప్పుడు. మన గార్డెన్లో మనం పండించుకున్న గోంగూర అయితే మాత్రం చాలా ఈజీగా మగ్గిపోతూ ఉంటుంది. మనం మళ్ళీ స్పెషల్గా పేస్ట్ అంటూ ఏమీ చేసుకోక్కర్లేదు. చాలాసార్లు అయితే అనిపిస్తూ ఉంటుంది ఓన్లీ సమ్మర్లోనే కాకుండా ఇయర్ అంతా ఇలా పెంచుకునే ఛాన్స్ ఉంటే బాగుండేది కదా అని. ఇయర్ అంతా ఫ్రెష్ వెజిటబుల్స్, ఆకుకూరలు చక్కగా పెంచుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. మీకు అలాంటి ఛాన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా గార్డెనింగ్ అయితే స్టార్ట్ చేయండి. చాలా స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది. మనం పెంచిన వాటి నుంచి వచ్చిన హార్వెస్ట్ చూస్తే మనకే చెప్పలేనంత సంతోషంగా ఉంటుంది. మరి ఇలాంటి సంతోషాన్ని మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే ఖచ్చితంగా గార్డెనింగ్ని స్లోగా స్టార్ట్ చేయండి. ఈరోజు గోంగూర హార్వెస్ట్ అయితే ఈ బేసిన్ నిండా అయితే వచ్చింది. చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఎంత లేతగా ఉన్నదో గోంగూర.
ఈ గోంగూరనైతే బాగా వాష్ చేసుకొని నీడలో ఆరబెట్టి అప్పుడు పేస్ట్ అయితే చేసుకున్నాను. చూస్తున్నారు కదా, పేస్ట్ అయితే ఇంత ఈజీగా మనకి చక్కగా మగ్గిపోయింది. వెంటనే మనం మళ్ళీ సెపరేట్గా మిక్సీలో వేసి పేస్ట్ అయితే చేసుకోక్కర్లేదు. ఇలా చేసుకొని మనం స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసుకొని కూరల్లో వాటిల్లో వేసుకొని వండుకోవచ్చు. ఇదండి ఇవాల్టి గోంగూర హార్వెస్ట్ వీడియో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.